Hi friends, welcome back to Nagarjuna Developers. You're watching KK Digital YouTube channel and Facebook page అండి. ఈరోజు మనం చూడడానికి వచ్చింది సామర్లకోటలో ఉన్న ఒక ఓల్డ్ హౌస్ అండి. ఇది మొత్తం 180 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఓల్డ్ హౌస్ ఇది. ఇదైతే లోపలికి లెంత్ ఎక్కువ ఉంటుందండి, అందుకే వీళ్ళు స్ట్రైట్గా ఇల్లు కట్టుకున్నారు. ఇది అంటే ఎలాగంటే హాలు, 2 బెడ్రూమ్లు, నెక్స్ట్ వెనకతల వంటగది, దాని బ్యాక్ సైడ్ బాత్రూమ్స్ ఇచ్చారండి. ఇది సామర్లకోట Prime location కాబట్టి ఇక్కడ మనకి స్టార్టింగ్లో ఎదర్ ప్లేస్లో షాప్ కింద పెట్టి రన్ చేసుకుంటున్నారు. ఇది కమర్షియల్గా వాడుకోవచ్చు, అంతేకాకుండా రెసిడెన్షియల్ పరంగా కూడా వాడుకోవచ్చు అండి. చెప్పుకోవాలంటే ఇది సెమీ కమర్షియల్ అనమాట. ఓకేనండి. ఇది 180 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఈ హౌస్ చూడండి. స్టార్టింగ్ అయితే మీకు హాల్ వస్తుంది, నెక్స్ట్ వెనకతల 2 బెడ్రూమ్లు, బ్యాక్ సైడ్ ఒక బాత్రూమ్. ఇది G+1 house అండి. ఇది కింద ఎలా ఉందో సేమ్ కింద 4 రూములు ఎలా అయితే ఉన్నాయో పైన కూడా సేమ్ అలానే 4 రూములు ఉన్నాయి. వీళ్ళు చెప్పడం కూడా రీజనబుల్ రేటే చెప్తున్నారండి. ఆ ఏరియాలో ఈ రేట్ అయితే చాలా రీజనబుల్ అండి. వీళ్ళు చెప్పడం జస్ట్ 180 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కేవలం 85 లక్షలు చెప్తున్నారండి. నెగోషియేషన్ అయితే ఉంటుందన్నారు. మీకు కావాల్సిన వారు డైరెక్ట్గా నా నెంబర్కి కాల్ చేస్తే నేను ఓనర్ గారి నెంబర్ ఇస్తానండి. సామర్లకోట Prime location. ఓకేనండి. Thank you for watching KK Digital Line.